Welcome friends. చాలామంది చాలా రోజుల నుంచి నన్ను అడుగుతున్న ప్రశ్న, టాయిలెట్స్ రెమెడీ ఎలా చేసుకోవాలి అని. అయితే కొంతమంది కిరాయి ఇండ్లలో ఉంటుంటారు, కొంతమందికి సొంత ఇండ్లు ఉంటాయి. సో కిరాయికి ఉండేవాళ్ళు ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో వివరిస్తాను. నెక్స్ట్ వీడియోలో ఓన్ హౌస్ కట్టుకుంటున్నప్పుడు కానీ కట్టుకున్న తర్వాత కానీ ఎలా రెమెడీ చేసుకోవాలి అనేది ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఈ వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. అలాగే మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇది ఒక ఇల్లు అనుకుందాం. ఇంటిలో ఇది నార్త్, ఇది సౌత్, ఇది ఈస్ట్, ఇది వెస్ట్, ఇది నార్త్ ఈస్ట్, ఇది సౌత్ వెస్ట్, ఇది నార్త్ వెస్ట్, ఇది సౌత్ ఈస్ట్. మరియు నార్త్ ఈస్ట్కు ఈస్ట్కి మధ్యలో ఈస్ట్ నార్త్ ఈస్ట్ అంటే తూర్పు ఈశాన్యం. తర్వాత ఈస్ట్కి సౌత్ ఈస్ట్కి మధ్యలో ఆగ్నేయము, తూర్పు ఆగ్నేయము. నెక్స్ట్ సౌత్ ఈస్ట్కి సౌత్కి మధ్యలో దక్షిణ ఆగ్నేయము, సౌత్కి మరియు సౌత్ వెస్ట్కి మధ్యలో దక్షిణ నైరుతి, మరియు వెస్ట్కి సౌత్ వెస్ట్కి మధ్యలో పశ్చిమ నైరుతి, అలాగే నార్త్ వెస్ట్కి వెస్ట్కి మధ్యలో పశ్చిమ వాయువ్యము, అలాగే నార్త్ వెస్ట్కి నార్త్కి మధ్యలో ఉత్తర వాయువ్యం, అలాగే నార్త్కి నార్త్ ఈస్ట్కి మధ్యలో ఉత్తర ఈశాన్యం. సో ఈ జోన్లలో మనము టాయిలెట్స్ ఎక్కడెక్కడ నిర్మించుకోవచ్చు అంటే, ఒకటి సౌత్ సౌత్ వెస్ట్, రెండు వెస్ట్ నార్త్ వెస్ట్, కొన్ని సందర్భాల్లో ఈస్ట్ సౌత్ ఈస్ట్. సో ఈ మూడు దిశల్లో తప్ప ఎక్కడ కూడా నిర్మించుకోకూడదు. నార్త్ ఈస్ట్ కానీ సౌత్ వెస్ట్ కానీ నార్త్ వెస్ట్ కానీ సౌత్ ఈస్ట్ కానీ ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్ మరియు ఇవి ఈ దిక్కుల మధ్యలో కానీ ఎక్కడ నిర్మించుకోకూడదు. కేవలం దక్షిణ నైరుతి, పశ్చిమ వాయువ్యము మరియు తూర్పు ఆగ్నేయంలో మాత్రమే అవకాశం ఉంటుంది. సో ఒకవేళ మనకు ఈ మూడు జోన్లలో కాకుండా వేరే చోట వచ్చినట్టయితే టాయిలెట్ రెమెడీ ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక టాయిలెట్ ఇలా ఉంది. ఇది డోర్ అనుకుందాం.
సో ఇప్పుడు ఇది ఉత్తర దిశలో వచ్చింది అనుకుందాం. ఉత్తర దిశలో రాకూడదు, ఈశాన్యంలో రాకూడదు, ఉత్తర ఈశాన్యంలో రాకూడదు, ఉత్తరంలో రాకూడదు, ఉత్తర వాయువ్యంలో రాకూడదు, వాయువ్యంలో కూడా రాకూడదు. ఈ దిశలో కనుక మనకు ఒకవేళ టాయిలెట్ వచ్చింది అనుకోండి, రెమెడీ ఎలా చేసుకోవాలి అంటే, ఇది ఒకవేళ వాల్ మౌంటెడ్ అనుకుందాం. వాల్ మౌంట్ అయితే ఏం చేయాలంటే, ఇది గోడకు ఫిక్స్ చేయబడి ఉంటుంది కాబట్టి ఈ గోడ నుంచి ఈ గోడ ఇట్లా ఈ మూడు పక్కల రెమెడీ అనేది చేసుకోవాలి. ఒకవేళ ఫ్లోర్ మౌంటెడ్ లేదా ఇండియన్ టాయిలెట్ అనుకోండి, నాలుగు పక్కల ఇలా రెమెడీ చేసుకోవాలి. ఈ రెమెడీ ఎలా చేయాలి అంటే, నార్త్ దిశలో అయితే ఇది ఒక రేడియం పట్టి, బ్లూ కలర్ స్టిక్కర్, 3 ఇంచుల వెడల్పు ఉండాలి. దీని వెడల్పు 3 ఇంచెస్ ఉండాలి. వాల్ మౌంటెడ్ కాకుండా ఫ్లోర్ మౌంటెడ్ కానీ ఇండియన్ కానీ అయితే 3 ఇంచుల మందంది బ్లూ కలర్, నార్త్ డైరెక్షన్కి బ్లూ కలర్, బ్లూ కలరు పట్టి అనేది ఫ్లోర్ మీద అంటించాలి. ఇండియన్ మరియు ఫ్లోర్ మౌంటెడ్ అయితే 4 పక్కల, వాల్ మౌంటెడ్ అయితే 3 పక్కల. ఓకే ఫ్రెండ్స్, అలాగే ఫర్ ఎగ్జాంపుల్ ఇది పశ్చిమ దిశలో వచ్చింది అనుకుందాం. నార్త్ వెస్ట్లో కానీ వెస్ట్లో కానీ వెస్ట్ సౌత్ వెస్ట్లో కానీ వచ్చింది అనుకుందాం. వచ్చినప్పుడు ఇక్కడ మనము ఇదే విధంగా ఏ కలర్ వాడాలి అంటే వెస్ట్కి వైట్ వాడాలి, వైట్ కలర్. ఇక్కడ వరకు north west, west north west, west వరకు వైట్ కలర్ వాడాలి. వెస్ట్ సౌత్ వెస్ట్కి మాత్రం ఎల్లో కలర్ వాడాలి. ఇది ఈస్ట్ కదా, ఇది వెస్ట్ వైట్. వెస్ట్కి నార్త్ వెస్ట్కి వైట్ కలర్ వాడాలి. వెస్ట్ నార్త్ వెస్ట్కి, సారీ వెస్ట్ సౌత్ వెస్ట్కి అంటే పశ్చిమ నైరుతి, పశ్చిమ నైరుతి అయితే ఎల్లో కలర్ వాడాలి. ఇదే 3 అంగుళాల పట్టి ఏ colour? Yellow colour west south west అయితే. అదే వెస్ట్ కానీ వెస్ట్ నార్త్ వెస్ట్ కానీ, వెస్ట్ నార్త్ వెస్ట్కి అవసరం లేదు, నార్త్ వెస్ట్ కానీ అయితే వైట్ కలర్ వాడుకోవాలి. నెక్స్ట్ సౌత్లో కనుక టాయిలెట్ వచ్చింది అనుకోండి, సౌత్లో టాయిలెట్ వచ్చినప్పుడు సౌత్ కానివ్వండి, సౌత్ ఈస్ట్ కానివ్వండి, సౌత్ సౌత్ వెస్ట్ కానివ్వండి, దీనికి మనము ఎల్లో కలర్ స్ట్రిప్ వాడుకోవాలి, ఎల్లో కలరు టేపు వాడుకోవాలి. ఒకవేళ ఈస్ట్ డైరెక్షన్లో నార్త్ ఈస్ట్ నుంచి north east, east north east, east మరియు సౌత్ ఈస్ట్, ఈస్ట్ సౌత్ ఈస్ట్లో రెమెడీ అవసరం లేదు. సో మనకి ఇక్కడ ఏం వాడుకోవాలి? గ్రీన్ కలర్ టేప్ వాడుకోవాలి.
గ్రీన్ కలర్ టేప్ వాడుకోవాలి. ఈ విధంగా రెమెడీ చేసుకోవాలి. కానీ ఇందులో ముఖ్యంగా మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే నార్త్ ఈస్ట్ అంటే ఈశాన్యము మరియు మిగతా ఇంటర్నల్గా లోపల బ్రహ్మస్థానము మరియు నైరుతి సౌత్ వెస్ట్, వీటికి మాత్రము నో రెమెడీ. రెమెడీ అనేది పనిచేయదు. నార్త్ ఈస్ట్కు ఎట్టి పరిస్థితుల్లో కూడా రెమెడీ పనిచేయదు, బ్రహ్మస్థానానికి రెమెడీ పనిచేయదు. కొన్నిసార్లు నైరుతికి రెమెడీ పనిచేసే అవకాశం ఉంది, 50-50 ఛాన్స్. సో ఈ విధంగా మీరు కిరాయి ఇల్లు అయినా సొంత ఇల్లు అయినా కూడా ఈ విధంగా మనము ఫ్లోర్ మీద ఇలా 3 ఇంచుల పట్టి అంటుపెట్టవచ్చు. ఏ డైరెక్షన్కి ఏ కలర్ అనేది ఇప్పుడు చెప్పాను కదా. ఈ విధంగా రెమెడీ చేసుకోండి, మీకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో మనము సొంత ఇల్లు అయితే పర్మనెంట్గా ఎలా రెమెడీ చేసుకోవాలనేది తెలుసుకుందాము. ఇది రేడియం స్టిక్కర్ కానీ టేప్ కానీ అంటిస్తాం కదా, కొద్ది రోజులకు పోతుంది, ఒక 6 నెలల్లో సంవత్సరం తర్వాత పోతుంది, మళ్ళీ ఇంకో టేప్ అతికించాల్సి వస్తుంది. సొంత ఇల్లు అయితే పర్మనెంట్గా ఎలా చేసుకోవాలనేది ఇంకొక వీడియోలో చూద్దాం. ఇది ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకు ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you.